ఇంటర్మీడియట్ రెండవ సంవత్సరము ద్వితీయ భాష భాగము 2 తెలుగు. ద్వితీయ భాష తెలుగుగా గల విద్యార్థులకు మొట్టమొదటి పాఠ్యాంశము శ్రీకృష్ణ రాయబారం. ఈరోజు రెండవ వ్యవధి. అందులో వ్యర్థమైన యుద్ధం వల్ల మరణించడము సరి అయినది కాదు. శ్రీకృష్ణ రాయబారము పాఠ్యాంశ రచయిత తిక్కన సోమయాజి గారు. ఆయన కాలము 13వ శతాబ్దము. ప్రస్తుత పాఠ్యాంశము కవిత్రయ భారతంలో ఉద్యోగ పర్వము తృతీయాశ్వాసములోనిది. 5 నుండి 11వ పద్యాల వరకు భావము తెలుసుకుని వ్యాసరూప ప్రశ్నలు కానీ లఘు సమాధాన ప్రశ్నలు కానీ రాయాల్సి ఉంటుంది. ఈ వంశమునకెల్ల నీవా కౌరవ్య వంశాగ్రణీ అనే పద్యంలో కౌరవశ్రేష్ఠుడైనటువంటి ఓ ధృతరాష్ట్ర మహారాజా, కురువంశంలో పెద్దవాడివి నీవు. నీ కుటుంబంలోని వారి నడవడికల బాధ్యత నీదే అని శ్రీకృష్ణుడు అన్నాడు. ఓ రాజా, కురుపాండవుల విషయంలో శ్రద్ధ వహించకుంటే నీకు నాకు కులమంతటికి రాజులకు ప్రజలకు హాని చేసినట్లే అవుతుంది. యుద్ధం గనక జరిగితే గొప్ప ఆపద కలుగుతుంది, అందుకే నివారించండి అని శ్రీకృష్ణుడు అన్నాడు. అక్కడ అంటే పాండవులలో ఉన్న భీమార్జునులను యుద్ధరంగంలో ఎదిరించేవారు ఇక్కడ అంటే ఈ కౌరవ పక్షంలో ఎందరున్నారు? ఇక్కడున్న కౌరవ పక్షాన ఉన్న ద్రోణ భీష్మాదుల పరాక్రమాన్ని ఎదిరించేవారు అక్కడ ఎవరున్నారు? ఉభయ పక్షాలలో ఉన్న యుద్ధవీరులు చావడం కన్నా నీ బలగాలై కలిసిమెలిసి ఉండడము సరి అయినది, అలా వర్తించుము అన్నాడు. లోకంలోని రాజులందరూ నీ పాదపీఠాన్ని ప్రీతితో సేవిస్తుండగా సముద్రము చెలియలి కట్టచే చుట్టబడిన భూమినంతటినీ నీవే ఏకఛత్రాధిపతిగా పాలించడము సరి అయినది కాదు, తగదు. తల్లి తమ బిడ్డల పట్ల శత్రుత్వాన్ని వహించడము ఎంత సమంజసమో నీవే ఆలోచించుము అని శ్రీకృష్ణుడు అన్నాడు. అంటే వారి రాజ్యం వారికి ఇచ్చేయండి అని తెలియజేశాడు. రాజా, నీవు కౌరవ పాండవుల విషయంలో శ్రద్ధ వహించినట్లయితే ఈ ఇద్దరి వర్గాలే కాదు, భూమండలంలోని ప్రజలందరికీ పాపము చేసినట్లవుతుంది, చివరికి నీకే హాని కలుగుతుంది అని శ్రీకృష్ణుడు అన్నాడు. ధృతరాష్ట్ర మహారాజా, కౌరవ పాండవులలో ఎవరికి మరణం సంప్రాప్తించినా బాధలు కలిగినా నీకే దుఃఖం కలుగుతుంది, అందుకే ఆలోచించమన్నాడు.
ఇక 12వ పద్యము ఉత్పలమాల. ఈ పద్యాన్ని కంఠస్థం చేసి ప్రతిపదార్థము భావము రాయాల్సి ఉంటుంది. వీరును వారు పండితులు విక్రమవంతులు బావు గర్వ దుర్వారులు పూనిరిత్త భవరంబున నారడి చావబోవా ఎట్లురకయుండవచ్చు కడు నొప్పెడు మేనులు వాడికైదువుల్ కూరగ నాటినన్ పుడమి కూలుటకక్కడ యోర్వవచ్చునే. వీరును వారు పండితులు విక్రమవంతులు బావు గర్వ దుర్వారులు పూనిరిత్త భవరంబున నారడి జావబోవా ఎట్లూరకయుండవచ్చు కడు నొప్పెడు మేనులు వాడి కైదువుల్ కూరగ నాటినన్ పుడమి కూలుటకక్కడ ఓర్వవచ్చునే. ఈ పద్యాన్ని విడదీసి అర్థాలు చెప్పుకున్నట్టయితే, వీరును ఈ కౌరవులను, వారున్ ఆ పాండవులను, పండితులు విద్యావంతులు, విక్రమవంతులు మహాపరాక్రమము గలవారు, బావుగర్వ భుజబల గర్వం గలవారు, దుర్వారులు వారించడానికి వీలు కానివారు, పూని పూనుకొని, రిత్త వ్యర్థమైన, భవరంబునన్ యుద్ధంలో, ఆరడిన్ నిష్ప్రయోజనంగా, చావబోవన్ చావడానికి సిద్ధపడగా, ఎట్లు ఏ విధముగా, ఊరకయుండవచ్చున్ ఊరుకోవచ్చా, కడునొప్పెడు మిక్కిలి చక్కనైన, మేనులు వారి శరీరాలు, వాడి పదునైన, కైదువుల్ ఆయుధాలు, కూరగనాటినన్ కూరుకుపోయేటట్లు దిగబడగా, పుడమిన్ భూమిపైన, కూలుటన్ చావడానికి, అక్కట అయ్యో ఓర్వవచ్చునే సహింపగలమా. ఇక భావాన్ని చూసినట్లయితే, కౌరవ పాండవులు విద్యావంతులు, పరాక్రమవంతులు, భుజబల గర్వం గలవారు. అంటే వీరిని ఎవరూ అడ్డగించలేరు అని. తమలో తమకు ఏర్పడిన యుద్ధంలో చావడానికి సిద్ధపడుతూ ఉండగా అడ్డుపడకుండా ఊరుకోవడము నీ వంటి వారికి తగిన పని కాదు. కోమలమైన శరీరాల నుండి పదునైన ఆయుధాలు దూసుకొని వెళ్ళేటట్లు శరీరంలో దిగబడి నేల మీద పడి చావడము చూసి సహించడము సరి అయినది కాదు అని శ్రీకృష్ణుడు అన్నాడు. శ్రీకృష్ణుడు ఏ విధంగానైనా కౌరవ పాండవులకు సంధి కూర్చి వారి రాజ్యం వారికి ఇవ్వాలని ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. 13, 14 పద్యాలు గద్యాంశము భావాన్ని తెలుసుకుంటే సరిపోతుంది. అందులో ఓ ధృతరాష్ట్ర మహారాజా, నీ గొప్పతనము, రాజనీతి, శాంతిని సమస్త ప్రజలు మెచ్చుకునేటట్లు చేయండి. కురుపాండవులు యుద్ధంలో చావకుండా రక్షించుకోండి. పాండురాజు చనిపోయిన తర్వాత వారిని చక్కగా పెంచిన నీవు ఇప్పుడు ఈ విధంగా మిన్నకుండడం సరి అయినది కాదు. జూదంలో నియమము ప్రకారము పాండవులు 12 సంవత్సరాలు అరణ్యవాసము, 1 సంవత్సరం అజ్ఞాతవాసము పూర్తి చేశారు. ఇప్పుడు వారి రాజ్యము వారికి ఇవ్వాలి. అలా ఇవ్వకుండా దుర్యోధనాదులు దురాశాపరులు కాబట్టి వారి మాట వినకుండా పాండవుల రాజ్యాన్ని పాండవులకు ఇవ్వాలని శ్రీకృష్ణుడు తెలియజేశాడు. 16వ పద్యము మళ్ళీ కంఠస్థం చేసి ప్రతిపదార్థం రాయాల్సింది కాబట్టి, సారపు ధర్మమున్ విమల సత్యము పాపము చేత బొంకుచే భారము పొందలేక చెడ బారినదైన వ్యవస్థ దక్షులెవ్వారలుపేక్ష చేసి రదివారల చేటగుగాని ధర్మ నిస్తారకమయ్యు సత్య శుభదాయకమయ్యును దైవముండెడు. సారపు ధర్మమున్ విమల సత్యము పాపము చేత బొంకుచే భారము పొందలేక చెడబారినదైన వ్యవస్థ దక్షులెవ్వారలుపేక్ష చేసి అదివారల చేటగు కాని ధర్మ నిస్తారకమయ్యు సత్య శుభదాయకమయ్యును దైవముండెడు. ఈ పద్యాన్ని విడదీసి అర్థాలు చూద్దాం. పాపము చేత పాపము చేయడం వల్ల, సారపు ధర్మమున్ శ్రేష్టమైన ధర్మాన్ని, బొంకు చేతన్ అబద్ధము చేతను, విమల సత్యమున్ నిర్మలమైన సత్యమును, పారమున్ ఆవలి ఒడ్డును, పొందలేక చేరలేక, చెడమీరినదైనా బాగా చెడిపోయినదైన, అవస్థన్ స్థితిలో, దక్షులు సమర్థులు, ఎవ్వారలు ఎవరైతే, ఉపేక్ష చేసిరి ఉపేక్షిస్తారో, అది ఆ స్థితి, వారల చేటు వారల వల్ల కలిగే కీడు అవుతుంది. కానీ దైవము భగవంతుడు, ధర్మ నిస్తారకము ధర్మాన్ని ఉద్ధరించేది, అయ్యిన్ అవుతూ, సత్య శుభదాయకము సత్యాన్ని శుభాన్ని కలిగించేది, అయ్యునుండెడిన్ అవుతూ ఉంటుంది. పాపము చేత ఉత్తమ ధర్మము, అసత్యము చేత నిర్మలమైన సత్యమును లక్ష్యాన్ని చేరలేక చెడిపోయిన దుస్థితిలో ఉన్నప్పుడు సమర్థులైన వారు దాన్ని ఉపేక్షిస్తే, అంటే చూస్తూ ఊరుకుంటే అని అర్థం, అది వారి యొక్క తప్పు అవుతుంది, అది వారికి కీడును కలిగిస్తుంది. కానీ భగవంతుడు మాత్రము ధర్మాన్ని తప్పకుండా గట్టెక్కిస్తాడు. అది సత్యాన్ని శుభాన్ని కలిగిస్తుంది, ఎల్లప్పుడూ రక్షిస్తూ ఉంటుంది అని ధృతరాష్ట్రునితో శ్రీకృష్ణుడు చెప్పాడు. నీ పుత్రుడైన దుర్యోధనుని యొక్క ఆకృత్యాలకు పరోక్షంగా మద్దతు తెలిపినందుకు మీకందరికీ తగిన శిక్ష పడుతుందన్నాడు. దుర్యోధనుని మనసులో ఉన్న దుర్బుద్ధి తొలగి పాండవులకు రావలసిన అర్ధరాజ్యాన్ని వారికి అప్పగించేలా చూడాలని చెప్పాడు. పాండవులను నీ చెంతకు పిలుచుకోమన్నాడు. ఇక 25వ పద్యము ప్రతిపదార్థం రాయాల్సింది, కంఠస్థం చేసి పద్యాన్ని పూరించాల్సి ఉంటుంది. వారలు శాంతశూరులు భవచ్చరణంబులు గొల్వబూనియున్నారటుగాక మీకది మనంబునక ప్రియమేని ఇంతకున్ పోరికి వచ్చుచుందురు భూవర రెండు తెరంగులందు నీ కారయ భత్యమేదియగు అవ్విధమేర్పడనిశ్చయింపుమా. వారలు శాంతశూరులు భవచ్చరణంబులు గొల్వబూని ఉన్నారటుగాక మీకది మనంబున అప్రియమేని ఇంతకున్ పోరికి వచ్చుచుందు భూవర రెండు తెరంగులందు నీ కారయపత్యమేదియగు అవ్విధమేర్పడనిశ్చయింపుమా. పద్యాన్ని విడదీసి అర్థాలను తెలుసుకుందాం. వారలు ఆ పాండవులు, శాంతశూరులు శాంతమే శౌర్యముగా గలవారు, భవచ్చరణంబులు నీ పాదాలను, కొల్వబూని సేవించడానికి సిద్ధమై ఉన్నారు. అటుగాక ఆ విధంగా కాక మీకేది మీకు వారి వినయము మనంబునకున్ మీ మనస్సులకు అప్రియమేని ఇష్టం కాకపోతే భూవర ఓ రాజా ఇంతకున్ ఈపాటికి పోరికిన్ యుద్ధానికి వచ్చుచుండుదురు వస్తూ ఉంటారు. రెండు తెరంగులందున్ పై రెండు విధాలలో ఆరయన్ పరిశీలించగా నీకు పథ్యము నీకు మేలైనది ఏది యగున్ ఏది అవుతుందో అవ్విధము ఆ విధముగా ఏర్పడన్ స్పష్టముగా నిశ్చయింపుమా నిర్ణయింపుము. పద్యం యొక్క భావము: పాండవులు ఎంత శాంత స్వభావులో అంత వీరాగ్రేసరులు. వారికి మీతో కలిసిమెలిసి ఉండాలని ఉంది. కాకపోతే ఈపాటికే యుద్ధానికి బయలుదేరి వచ్చేవారు. సంధి, యుద్ధం ఈ రెండింటిలో మీకు ఏది హితమని తోస్తుందో దానిని నిర్ణయించి వెల్లడించమని శ్రీకృష్ణుడు పలికాడు. ఈ విధముగా శ్రీకృష్ణుడు కౌరవ వంశ ప్రతిష్టను, దుర్యోధనాదుల దుష్టబుద్ధిని, పాండవుల పరాక్రమాన్ని తెలిపి సంధి చేసుకోకుంటే కలిగే అనర్థాలను తన రాయబారం ద్వారా ధృతరాష్ట్రుని కొలువులో వివరించాడు. ఇది శ్రీకృష్ణ రాయబారం అనే పాఠ్యాంశం.